హలో అండి, నమస్తే. ఇప్పుడు పాత చింతకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాము. పచ్చడికి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు రెండు వేస్తారండి ఏ పచ్చడికైనా కూడా. నేను ఇంత చింతకాయ తొక్కుందండి, పచ్చిమిరపకాయలు ఇవి, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసాను. ఇప్పుడు ఎలా చేస్తామో తెలుసుకుందాము. చింతకాయ పచ్చడి చేసేటప్పుడు చింతకాయ ఈ విత్తనాలు ఈనెలన్నీ ఎత్తేయాలండి, లేకుంటే నోటికి అడ్డం వస్తాయి. కొంతమంది విత్తనాలతోనే పచ్చడి చేస్తారు, ఎందుకంటే చింతకాయ విత్తనాల వల్ల మోకాలు చిప్పల గుజ్జుకి మంచిది అని అంటారు. అందుకనే కొంతమంది విత్తనాలు తీసి చేస్తారు, కొంతమంది విత్తనాలు తీయకుండా చేస్తారు. విత్తనాలు వేసి చేస్తే మా పిల్లలకి నచ్చదు, అందుకని విత్తనాలు తీసే నేను చేస్తానండి. ఇప్పుడు మనం పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాము. బాణలు పెట్టాను, స్టవ్ ఆన్ చేస్తున్నాను. బాగా బాణలు వేడెక్కాక పచ్చడికి బాగా నూనె ఎక్కువ లాగేస్తుందండి. సిమ్ చేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత నూనె వేడెక్కిందండి. దీంట్లో కొంచెం ధనియాలు వేసాను, మెంతులు కొంచెం స్మెల్ కోసం ఆవాలు, ఇంగువ పొడి వేస్తాను. స్మెల్ కోసం బాగా ఇంగువ వేయాలండి, పచ్చడి బాగా బాగుంటుంది టేస్ట్. ఎండుమిరపకాయలు వేసాను, బాగా వేగిపోయినాయి, ఇంకా ఆపేసాను. కొంచెం పచ్చిమిరపకాయలు అందులో వేస్తాను, వద్దు.
ఆపేసాను. ఇంక ఇవన్నీ రోడ్డు దగ్గరికి తీసుకెళ్ళి దంచేస్తానండి. హలో అండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అన్నీ రోట్లో వేసి బాగా దంచాలి. దంచిన తర్వాత ఇది మెత్తగా అయిపోతే ఈ పోపు గింజలు వేద్దాం మనము. దంచి చూపిస్తాను ఇప్పుడు మీకు. చిన్నగా దంచాలి, లేకపోతే కంట్లో పడుతుంది. అందుకనే చాలామంది రోటి పచ్చడి చేయడానికి ఇష్టపడరండి, కంట్లో పడుతుందని. కొంచెం లేట్ అవుతుంది. మిక్సీలో అయితే నిమిషంలో మెదిగిపోతుంది, కానీ రోట్లో చేసేంత టేస్ట్ రాదండి మిక్సీలో. పాతకాలం మన అమ్మమ్మలు బామ్మలంతా ఈ విధంగా చేసేవాళ్ళు. అందుకనే పచ్చళ్ళు చేస్తేనే తినేసేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు పిల్లలు ఎవరు ఇష్టపడలేదు మిక్సీ పచ్చళ్ళు అంత టేస్ట్ ఉండవని. అందుకని మీకు బాగా దంచి చేసి చూపిస్తాను. బాగా మెత్తగా మెదిగిపోయిందండి. ఇంకా పోపు గింజలు వేసుకొని ధనియాలు, మెంతులు, ఆవాలు, ఇంగువ వేయించుకున్నాం కదా, అవి వేసేసి దంచేస్తాను. ఈ విధంగా రాలేసేది. ఇంకా చింతకాయ తొక్కేసేస్తున్నానండి. కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుంటాము, అంతా ఒకసారి కష్టము. తీసి పక్కన పెడుతున్నాను, దంచిన తర్వాత చూపిస్తాను. వేసేస్తున్నానండి. కొంచెం మిగిలింది కదా, అది వేస్ట్ కాకుండా మళ్ళీ దీంట్లో కొంచెం వేసి తొక్కేస్తున్నాను అనమాట. ఏది వేస్ట్ కాకుండా అంత దీంట్లో వేసి తొక్కేయడం అంతే.
రోటి నిండా వచ్చేసిందండి పచ్చడి. ఇప్పుడు బాగా మెత్తగా తొక్కేసి బౌల్లో పెట్టేసుకోవడం అంతేను. బౌల్లో పెట్టిన పాట మీకు చూపిస్తానండి. పచ్చడి బాగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని తీసి కొంచెం నూనె ఉన్నది కదా, పేస్ట్ కాకుండా రోట్లో పచ్చడి తీసి దీంట్లో వేసేసాను. బాగా పచ్చడి నూనె వేసి బాగా కలిపేసాను. కాగిన నూనెలో చల్లార్చినాక నేను తీసి బౌల్లో పెట్టేస్తాను. హలో అండి, బాగా రోటి పచ్చడి తయారైపోయింది. గుమ్మ వాసన ఆడుతున్నది. చక్కటి బాగా టేస్ట్ చూడడానికి ఎంత బాగుంది కలర్ చూడండి, రుచి అంతకంటే బాగుంటుంది. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చింతకాయ పచ్చడిలో మీకు ఉప్పు ఎందుకు చూపించలేదంటే ఆల్రెడీ చింతకాయ ఊరేటప్పుడు ఉప్పు వేసేస్తాం కదండి, చింతకాయ దంచుకొని ఉప్పు పసుపు వేస్తాం కదా ఫస్ట్, అందుకని అన్నీ కరెక్ట్గా ఉంది కాబట్టి ఉప్పు పసుపు చింతకాయ తొక్కులో ఆల్రెడీ కలిసిపోయింది కాబట్టి నేను ఉప్పు పసుపు మీకు చూపించలేదు. అంతేనే. ఇది పాత చింతకాయ తొక్కండి. బాగా మంచి వాసనతో పచ్చడి తయారైపోయింది, కమ్మటి రుచి. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.